హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. ఈరోజైతే మా ఇంటి పక్కన ఉన్న డ్రైవర్తో కలిసి నేను మా ఫ్రెండు పుచ్చకాయ పార్టీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండు. చాలా వేడిగా ఉంది బయట అయితేనే, మామూలుగా లేదు. 50 డిగ్రీలు ఎండ, ఎండకు తోడు భారీ గాలి దుమ్ము, మామూలుగా లేదు. వాతావరణం అయితే రకరకాలుగా ఉంది బయట. అందుకోసం ఈరోజు మా ఫ్రెండ్ అయితే చల్లగా ఉండే పుచ్చకాయనైతే తీసుకొచ్చాడు, మన ఇండియన్ పుచ్చకాయ. బా, ఫస్ట్ టైం అండి, సమ్మర్ స్పెషల్. ఫస్ట్ టైం అయితే ఈరోజు పుచ్చకాయనైతే తింటున్నాను.
ते ऐसे पागा केक है, राजू का बर्थडे है। सच्ची भाई, क्या कहा जाए, इसका कहानी यार।
हाँ, कट करो भाई।
बीच में, हाँ।
हाँ। अरे वाह, बाप रे, సూపర్ కటింగ్ భాయ్, భలే కట్ చేసాడు.
ऐसे।
అయ్యో, మాలూమ్ భాయ్, నంబర్ 1. అయ్యో, कैसे भैया?
वाटर में नंबर 1 भाई।
हाँ, अయ్యో, कैसे भाई?
नंबर 1 भाई।
సూపరా?
एक नंबर भाई।
हमारा खाएगा. మొత్తానికైతే వాటర్ మిలను తింటున్నాము, పుచ్చకాయ. తెలుగు మే పుచ్చకాయ.
పుచ్చకాయ.
పుచ్చకాయ. హిందీ మే
వాటర్‌మెलन।
<laughs> వాటర్ మెలన్. బాబా.
हाँ, काट के खाना चाहिए आपको।
నంబర్ 1 భాయ్, సూపర్. బా, చాలా బాగుందండి. थोड़ा स्टैंड चाहिए, स्टैंड।
हाँ, स्टैंड चाहिए पकड़ने के लिए। वो जुमा में है।
तुमको फ्राइडे ले चलूं? फ्राइडे चलोगे? स्टैंड चाहिए ले और कोई सामान लेना ले लो, चलोगे?
Mall, India mall super ఉంది ఇండియా మాల్. బాబా బాబా. ఏ మొత్తానికైతే ఫ్రెండ్ 2025 సంవత్సరంలో మంచి ఎండాకాలంలో నీకన్నా కన్నా పుచ్చకాయ అయితే వాటర్ మెలన్ అయితే టేస్ట్ అయితే చేసేసాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పుచ్చకాయ మాత్రం చాలా బాగుంది, స్వీట్గా, బాబా న్యాచురల్గా బా. మన ఇండియా నుంచి నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది ఇక్కడికి. అది నేను తింటున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా లేదు, వేరే లెవెల్గా అయితే ఉంది. నిజంగా మన రైతన్నలకి హ్యాట్స్ ఆఫ్ అబ్బా. పుచ్చకాయ తింటాం కూడా వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలా అనేసి కొంతమంది అనుకుంటారు. చాలా చాలా స్పెషల్ అండి. దీంట్లో మంచి కంటెంట్ ఉంది. మన ఇండియాలో మన రైతన్నలు పండించిన పంట దేశం కాని దేశంలో, కువైట్ దేశంలో తింటుంటే మామూలుగా లేదు, వేరే లెవెల్గా ఉంది. ఈ విషయాన్నే మీకు చెప్పడానికి నేనైతే ఈ యొక్క పుచ్చకాయ పార్టీ ద్వారా మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో ఎలాగనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. యల్లా బాయ్, జై హింద్.